ప్రభుత్వ బీసీ మహిళా వెల్ఫేర్ స్కూలు కమ్ హాస్టల్ అని చెప్పేసి అని ఇక్కడ జ్యోతి నగర్ లో ఇక్కడ జయా కాలేజీ లీజు తీసుకొని దీంట్లో నడిపిస్తున్నారు ప్రభుత్వం వారు.
జ్యోతినగర్ వస్తాం పోలీస్.
కానీ రాత్రి అనివార్య కారణాల వల్ల ఒక ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు. మహిళలు ముక్కుపచ్చలారిన విద్యార్థులు మిస్ అయ్యారు. సెవెంత్ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ ఏడు గంటలు అవుతున్నా కూడా, సమయం పదకొండు అవుతున్నా కూడా రాత్రి వాచ్మెన్ ఇక్కడ కనీస బాధ్యత లేకుండా తాళాలు వేసుకొని మేము వచ్చి పార్టీ తరపు నుంచి వచ్చి కూడా మేము ఇక్కడ నాలుగు గంటల నుంచి ఇక్కడ గేట్ ఎదురు కూడా మేము పెట్టాయించినా కూడా కనీసం ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. గేట్ వేసుకుని తీసే పరిస్థితి లేదు. నిన్న హాలిడే స్టూడెంట్స్ వస్తే వాళ్ళని తిరిగి రిటర్న్ పంపిస్తున్నారు.
పేరెంట్స్ పేరెంట్స్.
కానీ పోలీసు కూడా రాలేదు. పేరెంట్స్ వచ్చినా కూడా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వారు ఇంతవరకు రాలేదు. ఈ పాల్వంచలో ప్రభుత్వం ఉందా, గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.